గలీజ్ స్మెల్ వస్తుంది తెలుసా?
స్మెల్ చూసుకో, తిని చూడు కావాలి. అసలు తినలేవు.
KFC Nizamabad Venu Mall.
చూసుకో.
This is what is going. అన్నా, దెబ్బలు తింటావు నువ్వు, అర్థమైందా? నువ్వు వేషాలు వేసినావు అంటే ఇప్పుడు దెబ్బలు తింటావు, అందరు బయట తీసి కొడతారు నిన్ను, అర్థమైందా? నువ్వు నవ్వుకుంటా మాట్లాడుతున్నావు, మరి స్మెల్ రావట్లేదా నీకు?
చికెన్ పీసేనా?
లెగ్ పీస్ అది. ఆ లెగ్ పీస్లు అన్ని అట్లనే.
ఫ్రెష్.
నేను ఇప్పుడు తీసేస్తే ఈ పడేసిండు వీడు.
ఇద్దరు ఒకటే వచ్చింది.
ఆ, వేషాలు వేస్తున్నావా లేకపోతే?
ఆహా.
బ్లడ్ అది.
బ్రో, నాకు తెలియదా?
అంటే అట్లా సర్వ్ చేస్తారు అది.
అతను కూడా సేమ్ కన్సర్న్ బ్రో.
సేమ్ బ్యాడ్ స్మెల్, గలీజ్ స్మెల్ వస్తుంది అది. ఎప్పటిది అది? అవి ఫ్రోజన్ చేసిన ఎన్ని సంవత్సరాలది?
చూడండి, తిని చూడండి, అప్పుడు చెప్పండి. అరే, స్మెల్ వస్తుంది బ్రో.
మీ మేనేజర్ని పిలువు భాయ్, మీ మేనేజర్ని పిలువు. నాటకాలు చేస్తున్నావా?
రీప్లేస్ అది డబ్బులు.
రీప్లేస్ అవసరం లేదు. మీ మేనేజర్ని ఆగు, ఇలా ఫైన్ వేపిస్తాం ఆగు. ఇలా నవ్వుతున్నాడు సిగ్గు లేకుండా. Why are you laughing then? ఎందుకు నవ్వుతున్నాను?
బ్రో, ఇట్లా ఎట్లా సర్వ్ చేస్తారు బ్రో? నాకు అర్థం కాదు.
నాటకాలు వేస్తున్నావా?
అక్కడ మసాలా కూడా దాంట్లో ఏం చెప్పి అందరికి చెప్పాలంటే నేను ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి అందరికి చెప్తారా బ్రో?